హాయ్ అండి, మామిడి పండుతో పాస్తా చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి పిల్లలైనా పెద్దలైనా తినండి, చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ వాటర్లో కొద్దిగా రాళ్ళుప్పు, ఆయిల్ వేసి మరిగించుకున్నాక ఆ పాస్తా అయితే వేసుకోవాలి. మెత్తగా బాయిల్ అయిన తర్వాత మనము వడగట్టుకోవాలి. దాంట్లో కూల్ వాటర్తోని పైన పోసినట్లయితే ఒకటికొకటి అంటుకోకుండా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. టేస్ట్ అయితే మామూలుగా లేదు. మనకి ఇప్పుడు మామిడి పళ్ళ కాలం కాబట్టి ఇప్పుడు ఎక్కువగా మనం మామిడి పళ్ళు తెచ్చుకొని చక్కగా మిక్సీలో వేసి పేస్ట్ చేసుకొని అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే, మీ పిల్లలు గట్టు ఉన్నట్లయితే ఎప్పుడు వాళ్ళు అడిగితే అప్పుడు ఐస్ ట్యూబ్స్ లాగా మనం దాంట్లో ఐస్ ట్యూబ్స్ ఉంటాయి కదండి, దాంట్లో పోసి పెట్టినట్టయితే వాళ్ళు ఎప్పుడు తినాలి తాగాలనిపించినా ఒక గ్లాస్ వాటర్లో ఒక ఐస్ ట్యూబ్ వేసి వాళ్ళ గ్లాస్లో ఇచ్చినట్టయితే చక్కగా మామూలు మనం రసన నీళ్ళలాగా ఉంటాయి. చాలా టేస్ట్గా అనిపిస్తుంది పిల్లలకు కూడా. అవి ఎక్కువ రోజులు నిల్వ కూడా పెట్టుకోవచ్చు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి. చూడండి, ఇట్లా చేయండి. మిక్సీలో కొద్దిగా షుగరు, మామిడి పండు, మిల్క్ యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకొని కాజు వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే కాజు వేసుకోండి, లేకుంటే సాఫ్ట్గా అలాగే బాగుంటుంది. బాగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పిల్లలకి ఇచ్చినా మీరు తిన్నా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎక్కువగా మామిడికాయ ముక్కలు ఉన్నా సరే ఫ్రిడ్జ్లోని స్టోర్ చేసుకోండి. రేపు నేను స్టోర్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా మామిడికాయలు అయితే ఉన్నాయి. అవి పైన తొక్క లోపల పిక్క తీసేసి ముక్కలు తరిగి పెట్టుకోండి, లేదంటే తురుముకోండి. అది ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నట్లయితే సంవత్సరం అంతా కూడా మనం వాడుకోవచ్చు. పప్పులోకైనా పచ్చళ్ళలోకైనా చింతపండుతో పని లేకుండా వాడుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. మామిడి పండు కూడా అంతే, ఎక్కువ నిల్వ పెట్టుకుంటే పిల్లలకి యూజ్ అవుతుంది. బాయ్ అండి.